శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అమ్మదయతో. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ లలితమ్మను చైత్రమాస నవరాత్రులు మొదటి రోజు పూజ అమ్మనైతే మీ అందరికీ చూపించాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అమ్మని చూసేద్దాం.
ఇదిగో నా చిట్టి తల్లి రెడీ అయ్యి బుట్ట బొమ్మలాగా కూర్చుంది చూడండి. చక్కగా చిట్టి తల్లి రెడీ అయిపోయిందన్నమాట. చిట్టి తల్లి అని ఎందుకంటున్నానో తెలుసా? ఇదిగో దగ్గరగా చూపిస్తాను చూడండి. చిట్టి చిట్టి మొహం వేసుకొని కూర్చొని చూస్తుంది బుజ్జి తల్లి చూడండి. చక్కగా పెద్ద పెద్ద తాటంకాలు అంట అవి. మా అమ్మాయి తయారు చేసింది తాటంకాలు, బాగుంటుంది ఒకసారి పెట్టమ్మా అని చెప్పేసి, బాగుంది సరే పెడదామని చెప్పేసి పెట్టాను అన్నమాట. చక్కగా అలంకరించుకొని బుట్ట బొమ్మలా కూర్చుంది. లలితా నవరాత్రులు మొదటి రోజు అమ్మవారికి అలంకరణ సింపుల్గా ఇలా చేసేసుకున్నాను అన్నమాట. ఇదిగో చూడండి తాటంకాలు. నా చిట్టి తల్లి నవ్వుతుంది. ఎంత సంతోషమో అమ్మకు తెలుసా అండి. మనం దగ్గరగా కూర్చుని ఆవిడని అలంకరించి ఆవిడని ముద్దులు పెట్టుకుంటూ దగ్గరగా కూర్చుని ఆవిడతో మాటలు మాట్లాడుకుంటూ ఉంటే ఆమె నవ్వుతుంది నిజంగా. కానీ ఇది నాకు చాలామంది పిచ్చని అంటున్నారు. సరే అనుకోనివ్వండి, కానీ మనం దగ్గరగా కూర్చుని అమ్మకి సేవలు చేసుకుంటూ ఉంటే ఆమె ఎంత పరవశించిపోతుందో. నిజంగా చెప్తున్నానండి, పూజలు జరిపించుకోవడం అంటే మనకు అనుభవం. అమ్మతో దగ్గరగా ఉండే కొద్దీ అమ్మతో మనతో మాట్లాడుతున్నట్టు మనకు ఒక అనుభవం వస్తుందన్నమాట. అంతేగాని మీరు పూజలు జరిపించేసుకుంటే నేను ఇప్పుడు ఇది కోరుకున్నాను, ఈ పూజ అయిపోయింది వెంటనే నాకు ఇది జరగాలి అనేసి మీరు సంకల్పం చేసుకోండి. ఆ సంకల్పానికి మీరు అనుకున్న కోరిక ఏంటో అది నెరవేరడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా మనం ఒకటి సంకల్పించుకున్నామంటే గాలిలో దీపం పెట్టేసి నువ్వు దీన్ని కాపాడేయి అంటే ఏ దేవుడు కూడా కాపాడలేరు. ఎందుకంటే ఆ దీపం వెలగాలి అంటే అది మన చేతుల్లోనే ఉంటుంది. ఏదైనా సంకల్పం చేసుకున్నామంటే ఆ సంకల్పానికి మనం ప్రయత్నించాలి. ఆ ప్రయత్నం నెరవేరేంత వరకు ఆ పట్టుదలకు వదలకూడదు. అది సంకల్ప బలం అంటే. అంతేగాని ప్రతీది దేవుడి పైన పాడేయకూడదు కదా. ఇప్పుడు నవరాత్రులు మొదలు పెట్టాము అని అంటే నవరాత్రులు పూర్తయ్యే లోపల నేను ఈ కోరిక కోరుకున్నాను, నాకు జరిగిపోవాలి అది కాదు. అమ్మని ప్రేమతో పిలుస్తూ ప్రేమతో దగ్గరగా ఉంటూ, అమ్మ నేను ఇలా చేయాలనుకుంటున్నాను, అమ్మ ఇది జరగాలని అనుకుంటున్నాను, దానికి నాకు ధైర్యంగా ఉండు తల్లి అని చెప్పేసి అమ్మని వేడుకోవాలి. నిజంగా అదే నిజమైన భక్తి అని అంటే. నేను ఇప్పుడు నవరాత్రులు చేసేస్తాను, నాకు అది ఇచ్చేయి ఇది ఇచ్చేయి అని అంటే నిజంగా చెప్తున్నాను, అది అమ్మకి లంచం పెట్టినట్టు అవుతుంది నా దృష్టిలో. అది కాదండి. అమ్మకి ఎంత మనకి తెలిసినంతలో స్తోత్ర పారాయణం అయితే చెయ్యాలి. నిజంగా ఆమె పరవశించిపోయేది స్తోత్రాలకే. అందుకే శంకర భగవత్పాదుల వారు కూడా అవలీలగా కనకధార స్తోత్రం అయితే, ఖడ్గమాల స్తోత్రం అయితే ఆయనకి అమ్మ అంటే అంత పిచ్చన్నమాట. ఆయనకి అమ్మను చూస్తేనే ఆయన పరవశించిపోతాడు, పులకరించిపోతాడు. ఎందుకంటే ఇంకా ఆమె ధ్యానంలోనే ఆయన ఉంటాడు కాబట్టి. ఆమె అంత స్తోత్ర ప్రియురాలు. మనకి చదువు లేకపోయినా చదవలేకపోయినా వింటే అయినా కూడా అది పెట్టుకుంటూ మన భావం ఆ పాటల ద్వారాగా వెళ్ళిపోతుందన్నమాట అమ్మ దగ్గరికి. అది నేను చెప్తున్నాను. అమ్మకి మన భావం అనేది ఆ పాటలు వింటూ అమ్మ స్తోత్రాలు చదువుతున్నామనే భావంతో అమ్మకి మనం దగ్గర అయిపోతాము. ఆ స్తోత్రమాలికలంటే అమ్మకి అంత ఇష్టం అన్నమాట. అది అమ్మకి దగ్గరగా అవడం అని అంటే, అది పూజనంటే నాకు తెలిసినంత వరకు. అందుకే నేను ఏదో పిచ్చిదానిలా మీరు అందరూ వింటున్నారో వినడం లేదో, చూస్తున్నారో చూడడం లేదో నాకైతే తెలియదు. కానీ నాకు వచ్చిన మంత్రాలు, నాకు తెలిసిన స్తోత్రాలు అయితే చిన్న చిన్న వీడియో అయితే చేసి పెడుతున్నాను. మరి మీరు చూస్తున్నారో లేదో అయితే నాకు తెలియదు. కానీ అయితే నాకైతే ఇదే మాట పిచ్చి. అమ్మని ఎంతో కొంత స్తోత్రాలతో చదువుతూ అమ్మని ఖడ్గమాల స్తోత్రమని, కనకధార స్తోత్రము, ఇలాగ లలిత సహస్రనామము, లలిత అష్టకం చదువుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇంతకు మించి మనకి ఇంకేం కావాలండి? సంసార బాధలు ఉంటాయి. సంసారంలో పడ్డామంటే అన్నీ బాధలే, కానీ పడక తప్పదు. మనం సంసార బాధలు అనుభవించక తప్పదు. అది మన కర్మ ఫలితం. ఆ కర్మ నుంచి మనం బయటపడాలి అని అంటే రాబోయే జన్మకైనా కదా ఎలా పుడతామో మనం తెలియదు కదా. అందుకే మనకి ఈ జన్మలో ఇంత వాక్ సంపదన ఆ తల్లి మనకి ఇచ్చినందుకు ఆ తల్లికే ఇచ్చేద్దాము. ఏమంటారు? స్తోత్రమాలికతో అమ్మని అర్చించుకుంటూ మనకి ఇచ్చిన సంపదను, మనకు వాక్ సంపదను అంటే ఎంతోమంది ఉన్నారు కాళ్ళు సరిగ్గా లేకుండా, చేతులు సరిగ్గా లేకుండా, అన్నీ బాగుంటే మనం కూడా బాగుంటాము, మనకి ఎలా ఉన్నామే అనుకునే వాళ్ళు కంటే మనం ఎంతో మంచిగా ఎంతో బాగా బతుకుతున్నాము. అందుకే చెప్తున్నాను, మనకు భగవంతుడు ఇచ్చిన ఈ వరాన్ని అమ్మని ఇంకొంచెం ప్రేమగా పిలుచుకుంటూ దగ్గరికి చేరుకుంటూ అమ్మ పాదాలకి దగ్గరికి చేరగడానికి ఈ ప్రయత్నం అన్నమాట. అందుకే నాకు తెలుసున్నంతట్లో, నాకు వచ్చినంతట్లో మీ అందరికీ స్తోత్రాలు అయితే అందిస్తున్నాను. నేనైతే ఇలా అనుకుంటానన్నమాట. అంటే భక్తి అంటే అమ్మకి దగ్గరగా ఉండడం అని చెప్పేసి అనుకుంటున్నాను. పూజలు చేసుకోవడం అంటే కోరికలు తీర్చుకోవడానికి కోసం చేయడం పూజలు కాదు అని నాకు అనిపిస్తుందన్నమాట. ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది. ఎందుకంటే మనం మానవ జన్మ ఎత్తిందే, జన్మం ఎత్తింది అసలు కర్మఫలం అనుభవించడానికి. అది మంచి కర్మనో చెడు కర్మనో, కర్మనే మొత్తం పైన ఆ కర్మలన్నీ అనుభవించాలి. అది మంచి మార్గంలో అనుభవించడానికి ఎలా అమ్మ పాదాలను పట్టుకోవాలి.
అందుకే నాకు తెలిసినంతట్లో, నాకు వచ్చినంతట్లో అమ్మ గురించి అందరికీ చెప్పాలనే నాకు ఈ చిన్న ప్రయత్నం. ఈ లలితా నవరాత్రులు మొదటి రోజు అలంకరణ పూజా విధానం మీ అందరితో పంచుకున్నాను. ఎప్పుడు నేను చెప్పే అమ్మ మాట, అమ్మ గొప్పతనాన్ని చెప్పడానికి ఏ భాషల్లోనూ పదాలు సరిపోవు. అమ్మ సేవకి నా జన్మధన్యం, అమ్మ పాదాలకి సర్వం అంకితం. ఇదండి మరి, ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః.